ఒకటే మనం ఇచ్చే నినాదం ఈ ఎలక్షన్ ద్వారా. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి తీరు, వాళ్ళు దగా చేసి ఈరోజు మోసం చేసి ఈరోజు ప్రభుత్వం ఏర్పరచుకున్నారు. వచ్చిన దగ్గర నుంచి వాళ్ళు ఇస్తాన రైతు బంధు కానీ, కళ్యాణ లక్ష్మికి తులం బంగారం కానీ, మహిళలకు ఇవ్వాల్సిన 2500 కానీ, పేదలకు ఇవ్వాల్సినటువంటి 4000 పింఛన్ కానీ, అనేక రకాల మోసాలు చేస్తూ ఈరోజు అత్యధికంగా కుంభకోణాలు, కొత్త కుంభకోణాలకు తెరలేపుతున్నారు. మన రాష్ట్రాన్ని అమ్మేయడానికి ఫిక్స్ అయినారు. ఒకవైపు ల్యాండ్ స్కామ్ పెరుగుతుంది, 5 లక్షల కోట్లు అయితే నిన్న పవర్ ప్లాంట్ దాని పేరు మీద దాదాపు 50,000 కోట్ల పైగా స్కామ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే వాళ్ళ జోబులు నింపుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, కానీ ప్రజలను మాత్రం వాళ్ళకి ఇచ్చినటువంటి సంక్షేమాలు అమలు పరచడానికి మాత్రం అస్సలు సిద్ధంగా లేరు. ఈ రోజు ఇదే వేదికగా నియోజకవర్గ వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక పిలుపునిస్తున్న, ఖచ్చితంగా బీసీ సోదరులు గమనించాలి. ఒకవైపు బీసీలకు 23% ఎక్కడ, మేము 42% ఇస్తామని చెప్పేసి ఈ రోజు 23% కాకుండా 17% ఇచ్చి.